ఈరోజు శెట్టిబలిజ గోత్రనామములు నామ తెలుసుకుందాం. శెట్టిబలిజ వంశ గోత్రనామములు మూలం ఒరాస్సా రాష్ట్రములోని పర్లాకిమిడి మహారాజా సంస్థాన్లో భద్రపరచబడిన తాటియాకుల గ్రంథం నుండి మరియు శెట్టిబలిజ సంఘ స్వర్ణోత్సవ సంచివ నుండి సేకరించినవి. సేకరణ కడలి శ్రీరామమూర్తి గారు, పాల్వంచ. భరద్వాజ గోత్రనామములు 1, రాయుడు 2, రాయన కౌండిన్యస గోత్రనామములు 3, రెడ్డి 4, కట్టా 5, కముజు 6, కాంచి 7, పాలా 8, శీలం 9, శీలబోయిన 10, కుక్కల 11, గుత్తుల 12, దంగేటి 13, దోమ్మేటి 14, గోలకోటి కాశ్యప గోత్రనామములు 15, మట్టపర్తి 16, మల్లెత 17, మొల్లేటి 18, కడలి 19, కవ్వూరి 20, కావూరి 21, కండిబోయిన 22, గుండుబోయిన 23, చెల్లుబోయిన 24, చిట్టూరి 25, మేడిశెట్టి 26, మామిడిశెట్టి 27, పిల్లి 28, కాజ 29, కవురు 30, చోడే 31, పంతాడి 32, పితాని 33, బత్తిన 34, చీకట్ల 35, చింతాకుల 36, గొలుసుల మార్కండేయ గోత్రనామములు 37, ముషిని 38, ములస 39, యాండ్ర 40, వెండ్ర 41, పాటి 42, బాలం 43, చొల్లంగి 44, చెల్లింగి 45, బొక్కా 46, బొంతు 47, ఇళ్ళు 48, వీరవల్లి 49, ఎల్లిమిల్లి 50, అనసూరి 51, అనిశెట్టి 52, బైరిషే 53, యనమదల మృకండ గోత్రనామములు 54, మాఖబోయిన 55, మాకనబోయిన 56, గిసాల 57, వనున్ వశిష్ఠ గోత్రనామములు 58, కొప్పిశెట్టి 59, కోశెట్టి 60, సమ్మసాని 61, మల్లుల 62, విత్తానాల 63, గంజా 64, వాసర్ల 65, వనచర్ల 66, వాసంశెట్టి 67, జక్కంశెట్టి ధనుంజయ గోత 68, కుడిపూడి 69, కడియాల 70, కాండ్రేగుల 71, కాకరవల్లి 72, కాల 73, పస్తుల 74, పెచ్చెట్టి 75, సానబోయిన దత్తాత్రేయ గోత్రనామములు 76, ఎర్రా 77, పరంశెట్టి 78, కాకి 79, ఈలమూడి 80, దూనబోయిన వృద్ధమహాముని గోత్రనామములు 81, సింహిం 82, గూడూరి రేచ 83, కోడి 84, కోళ్ల 85, కేతా 86, గొవ్వాల 87, గూడాల 88, పంపన 89, పంపాని 90, అప్పారి 91, చప్పిడి 92, చింతపల్లి 93, పేంకే 94, పొలమూరి 95, పసుపుకెటి 96, పసుపులేటి 97, దంపనబోయిన తుల్య మహాముని గోత్రనామములు 98, గుబ్బల 99, గేద్దాడ 100, దొంగ 101, దాంగా 102, పలివెల 103, లూటికుర్తి 104, నేమాని 105, మన్నెం 106, సిరగం 107, గుగ్గిళ్ల 108, జోగి 109, జుత్తుక 110, బెజవాడ 111, బెల్లపుకొండ 112, బోరాబత్తుల 113, బాడితబోయిన 114, ములుగుర్తి 115, మారగాని 116, పులపాకుల 117, వెలిగట్ల 118, పిన్నింటి 119, కోమటి 120, నక్కల 121, రమణాతి 122, జుత్తీగ 123, వల్లు 124, నిల 125, దాసం 126, పంది 127, కడియ 128, కంకటాల 129, కంబాల 130, కాగిత 131, పాలిక 132, నామాల 133, నరాల 134, బుక్కంశెట్టి 135, సూరంపూడి 136, టేకుమూడి 137, రుక్క. శెట్టిబలిజ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అనే సందేశం శెట్టిబలిజ అనే యూట్యూబ్ ఛానల్ను ప్రోత్సహించడం కోసం ఉంది. దానిని ఫాలో అవమని.